నమస్తే. brs పార్టీ రైతుల పక్షాన ఉంటుంది అని కూడా ఇక్కడ నల్గొండ సభలో భారీ ఎత్తున రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల భారీ ఎత్తున మహాధర్నా చేస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాం. రైతుల పట్ల ఒకసారి మనతో పాటు రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం కాంగ్రెస్ పాలన గురించి కావచ్చు, ఇప్పుడు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి కావచ్చు. బాబాయ్, మీ ఏం పేరు, ఎక్కడి నుంచి?
నా పేరు పుష్పారెడ్డి, నారాయణపూర్ మండల్.
ఎట్లుంది పథకాలు వస్తున్నాయని ఇప్పుడు రైతు భరోసా టిక్ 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 అనుకుంటా వస్తున్నాయని?
రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు. మా ఒక రైతు రైతు రుణమాఫీ యాభై శాతమే అయింది. మేము ఊర్లలో మొత్తం తెలుసుకున్నాం. మేము రైతు రైతులు రైతు సంఘ నాయకులం కాబట్టి మేము ఊర్లలో తిరిగి తెలుసుకున్నాము. ఏ యాభై శాతమే అయింది, అంతకన్నా ఎక్కువ కాలేదు. మళ్ళా రైతు భరోసా లేదు, రెండు మాటలు ఎగ్గొట్టిండు. ఇది మూడోసారి నిన్ను ఇస్తానండు, మళ్ళా మాట తిప్పిండు. మళ్ళీ పోతే ఇందిరమ్మ ఇండ్లు లేవు. ఇవన్నీ ఏమున్నా కూడా ఆడు ఆడు పబ్బం గడుపుకుంటాను తప్ప ఆడు ప్రజలకు మేలు చేసేందుకు రాలేదు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నానని చెప్పి మొత్తం మోసం చేసేసిండు.
రైతులు మోసం చేసిండు, కూలోళ్ళు మోసం చేసిండు. ఆడో ఆడోళ్ళకి ఫ్రీ బస్ పెట్టి వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు. నిన్న నేను బస్ ఎక్కితే ఆడోళ్ళు ఏమంటారు, మాకు ఈ ఫ్రీ ఫ్రీ బస్ ఎందుకు పెట్టిండు వీడు, మేము ఊర్లలో జనం ఎందుకు ఎక్కుతున్నాం, జాబులు చేస్తే వాళ్ళు ఎక్కుతురు అని ఆడోళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ ఆడు మోసం చేసి ప్రభుత్వం చేసి మొత్తం సర్వనాశనం చేసిండు.
ఇప్పుడు మండలానికి ఒక ఊరికి రైతు భరోసా ఫస్ట్ ఇస్తారటగా.
మండల మా మండలానికైతే ఇవ్వలే ఇంతవరకు. కో కోతపురం ఇచ్చిరట. కోతపురం ఎంత ఐదుగురుకో ఆరుగురు ఇచ్చిరని చెప్తుర్రు. చిన్న ఊరు, ఇక ఏం లేదు.
ఎట్లుంది మరి రైతుల పరిస్థితి ఏంది మరి?
రైతులు మొత్తం దివాలు తీసారు. కేసీఆర్ ఉండంగా రైతులు సుఖ సంతోషాలతో ఉండరు. ఎందుకంటే నేను రైతునే, నేను వ్యవసాయం చేసిన, నాకు మొత్తం కేసీఆర్ వచ్చిన కాంచి రైతు బంధు మొత్తం ఇచ్చేసిండు. రెండు రెండు సార్లు సంవత్సరానికి రెండు సార్లు రైతు బంధు ఎప్పుడు సీజన్ అప్పుడే, ఒక్క రోజు అంటే వారం రోజు మొదలు పెట్టినంటే వారం రోజులు పడేసేది అందరు రైతులకు. ఇక అది పోతే రుణమాఫీ కొంతమంది చేసిన ఎన్నికల ముందలు, తర్వాత చేసు ఓడిపోతాల కల్లా ఆగిపోయింది.
అట్లా లేకుంటే ఆయన ఆయన కూడా చేసేటోడే. కేసీఆర్ ఉండగా రైతులు బాగుర్రు, పంటలు బాగా పండినాయి, కాలం బాగా అయింది. ఈడ ఏం లేదు. మా నారాయణ మండలం అయితే మొత్తం కరువు. ఈడు వచ్చిండు మొత్తం కరువు.
రేవంత్ రెడ్డి వచ్చినాకనా
రేవంత్ రెడ్డి గారు వచ్చిండు మొత్తం కరువు.
ప్రజాపాలన అంటుండు, అభివృద్ధి చేస్తున్నాం
ఆయన ముఖం పాలన ఒకపారి అర్థమవుతుంది కదా. ప్రజల ముంచిన పాలన తప్ప ప్రజాపాలన లేదా అంది.
డెవలప్మెంట్ చేస్తున్నాడు కదా telangana కి.
ఏం డెవలప్ అయింది? ఒకటి లక్ష నలభై ఒకటి లక్ష నలభై వేల కోట్లు తెచ్చిండు ఇప్పటికి సంవత్సరానికి అప్పు. ఒక్క ఒక్క రోడ్డు పోసిండా, ఒక రైతుకి ఇచ్చిండా, ఒక ఇల్లు కట్టించిండా? చెప్పాలి. ఆడు తీసుకొని ఢిల్లీకి మోసిండు మూటలు. అంతకు తప్ప ఎవరికి పేదోనికి ఒక్కరిని కూడా ఏది జరగలేదు ఇంతవరకు. ఇక నిన్న మొన్న మొన్న పెట్టి ఊర్లల్లా గ్రా ఏముంది, అందరు ఎదురు మళ్ళీ తిడుతురు, అంతా ఎదురు మళ్ళీ తిడుతురు.
గ్రామ సభలు పెట్టిన ఎట్లుంది గ్రామ సభలు?
ఏం లేదు, అప్లికేషన్ పెడుతురు, అవి తీసుకుపోయి పుట్ట అది చెత్త పుట్టలు వేస్తురు.
అట్లే కనిపిస్తుంది.
అంతే కనిపిస్తుంది.
వాళ్ళే చెప్తారు కదా, వాళ్ళ నోటి వాళ్ళే అబద్ధాలు చెప్తారు. ఇవి ఏది మీకు వచ్చిన లిస్టు ఫైనల్ కాదు, ఇదంతా డూబే, మళ్ళీ కొత్త పై లిస్ట్ వస్తుంది. మేము ఫిల్టర్ చేసినాక ఫిల్టర్లో మిగిలిన మెరుగలే మీరు గుర్తించాలి. ఒకటండి మెయిన్గా మొన్ననే చెప్పిండు, ఇప్పటిదాకా చెప్పిన అబద్ధాలు కాక మొన్న ఏం చెప్పిండు, ఇవాళ ఆదివారం ట్వంటీ సిక్స్ జనవరి రాత్రి అర్ధరాత్రి నుంచి టింగు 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 అంటే అని చెప్పారు కదా. అందరు పొద్దుగాల సెల్లులు చూస్తే ఒక్కరికి టింగు లేదు పొంగు లేదు. ఇప్పుడేం చెప్తుండు, జనవరి మొదటి వారం నుంచి ఇప్పుడు మేము మండలానికి ఒక ఊరు ఎంపిక చేసుకున్నాం అన్నారు. ఏ ఊరు ఎంపిక చేసుకురు? ఐదు వందల ఓట్లు లేని ఊరు ఎంపిక చేసుకురు. ఎందుకంటే ఆడ తక్కువ ఉంటారు కదా, ఈ వీళ్ళకి ఇస్తాడు. మరి మిగతా వాళ్ళకట జనవరి అది ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి లా మార్చి లాస్ట్ దాకానట వేస్తాడట. అది గ్యారంటీ ఏముంది? మొన్న మొన్నటి దాకా సన్న బియ్యం ఇస్తాం జనవరి నుంచి అన్నాడు ఓలు ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇప్పుడేమంటుండు, ఈ రేషన్ కార్డులు అంతా పునరుద్ధరణ అయినాక ఇస్తాయట, అవి బియ్యం మక్కాలట, ఈ ఇస్తే ఖరాబ్ అవుద్దట, అన్నం మెత్తగా అవుద్దట. ఇక మరి ఇవన్నీ పూటకు ఒక అబద్ధాలు. ఫస్ట్ కాంగ్రెస్ అంటేనే అబద్ధాల కోరు, వినవా? మార్పు రావాలి మార్పు రావాలన్నారు. బోచ్చడంత మార్పు వచ్చిందండి, చిన్న మార్పు కాదు, జనం అంతా తిట్టుడు మార్పే వచ్చింది. రేవంత్ రెడ్డి అంతా పూటకు అబద్ధాల కోరు, కాంగ్రెస్ పార్టీ అబద్ధాల కోరు అయింది. ఏమున్నా ఇప్పుడు గెలిచిన రాష్ట్రాలు ఉంటాయి కదా, మన కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసే రాష్ట్రాలు వీళ్ళు ఢిల్లీలో ఢిల్లీకి మూటలు పంపాలి. ఎందుకు పంపాలంటే మిగతా ఇరవై రెండు తొమ్మిది రాష్ట్రాలని వీళ్ళు కవర్ చేసుకోవాలి, అక్కడ ఆఫీసులు నడపాలి, అక్కడ క్యాడర్ను బతికించుకోవాలి. అందుకు తప్ప మన telangana ప్రజలకు వన్ వన్ ఎన్పి కూడా లాభం లేదు ఈ రేవంత్ రెడ్డి వల్ల.
మరి డెవలప్మెంట్ చేస్తా అంటుంది కదా telangana.
ఇదే డెవలప్మెంట్ తీసుకుపోయి ఇక్కడ వచ్చిన నిధులు తీసుకుపోయి కేంద్రానికి పంపడం తప్ప డెవలప్మెంట్ అలా పార్టీని డెవలప్ చేసుకోవాల్సిందే కానీ telangana ప్రజలు డెవలప్ చేసేది లేదు.
ఏమనుకుంటున్నారు రైతులు? ఏమనుకుంటున్నారు?
రైతుల రైతులు ఇక తిట్టినోడే కానీ తిట్టనోడు అయితే లేడు.
మళ్ళీ మళ్ళీ kcr ఎప్పుడు వస్తారా?
కాంగ్రెస్ వాళ్ళే తిడుతురండి. మొన్న ఓలు రాజగోపాల్ రెడ్డి మా ఆడ ఏడ మసీద్ కూడా పెట్టిండు.
మా ఎమ్మెల్యే
అప్పుడు ఆడవాళ్ళు అంటుంటే అవును రేవంత్ రెడ్డి రైతు భరోసా ఎందుకు పెట్టిండో, రైతు పేరు ఎందుకు మార్చిండో, ఇక అన్ని పేర్లు కూడా గట్టిన మార్పులు వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు మేము విన్నది. ఇక వాళ్ళు చెప్పింది వినవాల్సిందే మనం, అంత తప్ప ఇక అభివృద్ధి అనేది శూన్యం.
మండలానికి ఒక ఊరని పెట్టుకుండు. ఇప్పుడు మనది ఇంచుమించు ఒక ఆరు వందల మండలాలు ఉంటాయి మన స్టేట్లో. ఆరు వందల గ్రామాలు తీసుకుంటూ ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు వంచిండు. ఇప్పుడు నిజంగా ఆయన ఇవ్వాల్సింది ఏంది? ప్రతి కారుకు ప్రతి ఆరు నెలలకు ఇచ్చేది ఏముంది? kcr ఉన్నాక ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు ఆయన ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు ఇస్తే ఈ లెక్కన ప్రతి నెలకు ఒక ఐదు వందల తొంభై కోట్ల రూపాయలు అంటే ఏడు వేల ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఎప్పుడైపోతాయి? అన్ని ఇంకొక ఆరు నెలల టైం పడుతుంది, ఆరు పన్నెండు నెలల టైం పడుతుంది. అంటే పన్నెండు నెలల టైంలో ఇంకో రెండు టర్ములు వచ్చేస్తుంది. ఏం లేదు, ఇదంతా మభ్యపెట్టడానికి తప్ప ఇంకోటి లేనే లేదు. ఆ టింగ్ టింగ్ ఓలికైనాయి. ఒక ఐదు వందల ఓట్లు మూడు వందలు ఉన్న ఓట్లు ఉన్న గ్రామాలు ఎంచుకున్నాడు ఆయన. ఎంచుకొని టింగు టింగు అంటుంది. అదంటే నిన్నగాక మొన్న గ్రామ సభలు అయినాయి. గ్రామ సభలలో ఏముంది? అప్లికేషన్ పెట్టుకో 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 అని ఇప్పుడు మూడు సార్లు అప్లికేషన్ పెట్టుకోరు. అవే పేర్లు చదివిరు తప్ప ఇక కొత్తగా నీకు అయ్యింది అని ఏమీ లేదు ఆడ.
చదివినా గ్యారంటీ లేదంటారు వాళ్ళే.
చదివిన గ్యారంటీ గ్యారంటీ ఉన్నా ఏది ఉన్నా ఏది ఎక్కర్లేదు, ఏమీ లేదు. అభివృద్ధి అభివృద్ధి అంటే ఆయన మాత్రం అభివృద్ధి బాగా అవుతుండు. వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు ఉన్నారు కదా, మంచిగా అభివృద్ధి అభివృద్ధి అవుతుర్రు, ఏం బిగర్లేదు వాళ్ళకు. ఇంకొక ఇప్పుడు సమ పదమూడు నెలలు అయింది, ఇంకొక పదమూడు నెలలు ఉంటే చాలు వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది. రైతులు సంకనాకి పోయి రేడికాడికి. నేను హైదరాబాద్లో బిజినెస్ బిజినెస్ చేసుకునేది. నేను బిజినెస్ అంటే మామూలుగా ఏదో మా పిల్లలు అక్కడిక్కడ ఉంటారో చేసుకునేది. వ్యవసాయ కేసీఆర్ ఉండు కానీ వ్యవసాయం బాగుందని నేను వ్యవసాయం మొదలుపెట్టాను. నేను ఒక ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంది మాకు, అది మొదలు పెట్టిన. మూడు సంవత్సరాలు సంతోషంగా ఉన్నా నేను. ఈ సంవత్సరం ఏముంది, ఒడిసిపోయింది, దాని కథ ఒడిసిపోయింది, ఏం లేదు. కేసీఆర్ ఉన్నాక తొమ్మిది వేలు పత్తి క్వింటాలు అమ్మినా నేను. ఇవాళ ఏడు వేలు అమ్మింది. ఇవాళ నిన్న మొన్న బంద్ పెట్టేసిర్రు, అంతా అయిపోయింది. ఏడు వేలు అంటే కొత్తగా అంటే సీసీఎల్ కొన్నప్పుడు అమ్మింది, ఇప్పుడు ఐదు వేలు కొంటుర్రు. ఇక ఇప్పుడు ఏమీ లేదు. వ్యవసాయ వ్యవసాయదారుడు సంకరాకిపోయిండు, ఎక్కడిదక్కడ నాశనం అయిపోయిండు వ్యవసాయదారుడు. ఈ నాలుగేళ్లలో ఇంకేమైపోతామా అని దిగులు పడుతుర్రు రైతులు మొత్తం. ఈ ఏడాదికే ఇట్లా అయిపోయినా మా బతుకులు, ఈ ఐదేళ్లలో ఎట్లా అయిపోతున్నా అని దిగులు పడుతుర్రు రైతులు. ఏం లేదు, ప్రజల్ని మొత్తం నాశనం పట్టించేసిండు ఏడికాడు. రైతులు ఒక్కలే కాదు, ఈ వ్యవసాయ కూలీలు కానీ ప్రతి ఒక్కడు ఎవ్వరు సుఖంగా లేడు. అయితే హైడ్రాన్ పెట్టి హైడ్రాని సంకనాకి ఇచ్చేసిండాడ. అప్పుడు మళ్ళీ ఏదో వాళ్ళు ఇండ్లు వీళ్ళు ఇళ్ళు అని కూలగొట్టుకొని అది కూలగొట్టుకొని ఇది కూలగొట్టుకొని ఈతలో ఒక క్యాంపు పెట్టుకుర్రు బయట. ఎవడైతే మూటలు మోస్తాడో ఎవడైతే మూటలు ఇస్తాడో ఆ మూటలు ఉన్న వాళ్ళని బంద్ పెట్టుకుర్రు. ఇప్పుడు హైడ్రా దూకుడు ఎక్కడ పోయిందో మాకు అర్థమవుతలేదు. ఒక నెల రోజులు దూకుడు చూపించిండు, ఇక ఆ తర్వాత ఎక్కడ పోయిందో మాకు అర్థమవుతలేదు. ఇక అది
రైతు భరోసా విషయంలో చాలా జరుపుకుంటూ జరుపుకుంటూ వస్తా ఉన్నారు. ఇప్పుడు కేవలం ఒక ఊరికే
రైతు భరోసా పదకొండు నెలల ఎలక్షన్లు అయినాయి. పదకొండు నెలల ముప్పై తారీఖు రెండు వేల మూడులో అప్పుడు కేసీఆర్ ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు పక్కకు పెట్టిండు. అప్పుడు ఆయన మీద ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి అవి ఆపిర్రు. అవే డబ్బులు ఉండే ఏడు వేల మూడు వందల కోట్లు. ఈయన తొమ్మిది ఏడు తారీఖు నాడు ఏదో ప్రమాణ స్వీకారం చేసిండు, తొమ్మిదికో పదికో ముగ్గురు వంచేసిండు. అవి కాంట్రాక్టర్ ముగ్గురు వంచేసిండు, చేతులు ఎత్తేసిండు. దాన్ని మార్చి ఏప్రిల్కి తీసుకొచ్చి ఎంపీ ఎలక్షన్ల ముందల మళ్ళీ టింగ్ టింగ్ అనిపించిండు. మళ్ళీ నేను మళ్ళీ ఓట్లు వేయించుకుండు, ఒడిసిపోయింది ఇక అప్పుడు. ఇక ఇక ఆ తర్వాత ఇప్పుడు టూ టర్మ్, రెండో టర్మ్ ఇప్పుడు ఇది జూన్ జూలైలో ఇవ్వాల్సింది, జూన్ జూలైలో ఇవ్వాల్సింది ఉండే, అది పోయింది. ఇప్పుడు నవంబర్లో ఇచ్చేది ఉండే, అది పోయింది. నిన్నగాక మొన్న ఇరవై ఆరు నుంచి రైతు భరోసా ఇస్తున్నా అని చెప్పిండు. పదిహేను వేలకు పదిహేను వేలు ఇస్తాను మాట మాట్లాడి పన్నెండు వేలు చేసిండు. ముసలోళ్లకు మా దగ్గర వీడియో ఉంది, మా ఎమ్మెల్యే గారి భార్య మాట్లాడింది, వీడియో ఉంది. ఏం మాట్లాడిండు? అవా అవా ఇప్పుడు తీసుకోకుండా పింఛను నువ్వు, నేను ఏడు తారీఖు నాడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయిపోతుంది, నాలుగు వేలు ఇచ్చేస్తాం, మీరు ఇప్పుడు తీసుకోకురు అని చెప్పారు. అవ్వ ఉంటే అవ్వకు ఒకదానికి ఎట్లా వస్తాయి, తాతకు రావాలా నీకు రావాలి, ఇద్దరు రావాలి, నాలుగు నాలుగు ఎనిమిది వేలు వస్తాయి అని చెప్పిర్రు. ఏముంది ఇప్పుడు? ఏమి లేదు, అవే రెండు వేలు గతి, కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే గతి, ఏమి లేదు. వాటిని గురించి మాట్లాడినాడు ఎవడు లేడు. విద్యార్థులకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఏదో విద్యార్థులకు ఏదో ఎడ్యుకేషన్ భరోసా అని ఏదో ఐదు లక్షల రూపాయలు ఇది కార్డు ఇస్తా అన్నాడు. ఏది లేదు, నిరుద్యోగ భృతి ఏది లేదు, ఎక్కడ లేదు. వాళ్ళకు మాత్రం నిరుద్యోగ భృతి ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ చేసుకుర్రు. ఢిల్లీకి ఇప్పటికి ముప్పై సార్లు పోయింది ఢిల్లీకి.
ఈ పదమూడు నెలల్లో ముప్పై సార్లు పోయిండు. పింఛన్లు ఇస్తూ ఇస్తూ రెండు నెలలకు వచ్చిండు, ఇస్తూ ఇస్తూ రెండు నెలలకు వచ్చిండు పింఛన్.
ఇట్లా అన్ని ఎగ్గొట్టే ప్రభుత్వం రైతు
అంత ఎగ్గొట్టే ప్రయత్నం ఒకటే అండి. అది ఏది ఏమైనా ఎక్కడైనా ఇంకా నలభై ఏడు నెలలు ఉంటాడు ఇంకా, అంటే పదమూడు నెలలు అయిపోయినాయి అరవై నెలలకు, నలభై ఏడు నెలలలో నలభై ఏడు మోసాలు ఇంకా చేస్తాడు. ఇంకా ఏం చేయ ఆ తర్వాత ఆయన వచ్చినా రాకున్నా ఆయన నిర్ణయించుకుంది ఒకటే ఒకటి, ఆ తర్వాత నేను చేసిన వచ్చినా రాకున్నా నా జీవితం ధన్యమవుతుంది, ఒక పది పదిహేను తరాలకు సరిపోను సంపాదించుకున్నోడు అయిపోతాడు, అన్నీ అయిపోతాయి. ఏమి లేదు. రైతాంగం ఇలా సంకనాకిపోయింది. రైతాంగమే కాదు ప్రజలు మొత్తం ఎక్కడిదక్కడ సంకనాకిపోయారు. ఇలా ఏమీ లేదు.
ఇంకొకటి ఇంకొకటి రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు కదా, మా రేషన్ కార్డు మీద మా భార్య పేరు మీద నా పేరు మీద కలిసి ఒకటి ఒకటి తొంభై ఉంది.
ఇలా
రెండు లక్షలు చేసిన వాడు ఏమంటుండు, నేను ఢిల్లీకి పోయి నేను రెండు లక్షలు చేసినా మహారాష్ట్ర పోయి చెప్పిన రెండు లక్షలు ఒకటి తొంభై ఉంది నాకు చేయలేదు కాడు అంటే అందరికి మేము లెక్కలు తీస్తే ఒక యాభై మందికే యాభై శాతమే అయింది. రెండు లక్షలు తొంభై ఒక లక్ష తొంభై వేలు చేయాలి కదా, చేయకుండా ఆపేసిండు.
ఫస్ట్ క్యాబినెట్లో
మీరేం చెప్తారన్న, రైతులు పండగ చేసుకుంటారా?
ఒక్క నిమిషం అండి, ఫస్ట్ క్యాబినెట్లో నలభై తొమ్మిది వేల కోట్లు అన్నాడు. మళ్ళీ రెండోసారి దాన్ని ముప్పై తొమ్మిది అన్నాడు, ముప్పై రెండు అన్నాడు, ఇరవై ఆరు అన్నాడు, పదిహేడు అన్నాడు, పద్దెనిమిది అన్నాడు. ఏది లేదు. ఆయన ఇష్టం. ఎప్పుడు పండుకున్నప్పుడు ఎప్పుడు మేలుకొస్తే కళల్లో అయితే ఏది వస్తుందో అదే చేస్తుండ ఆయన.
లాస్ట్కు మీలాంటి ఛానల్ వాళ్ళ మీద కూడా దాడులు చేసే ప్రయత్నం చేస్తుండు.
దాడులు చేస్తుండు జర్నలిస్ట్
ఏదన్నా నిజం మాట్లాడితే విజయారెడ్డి మీద ఎట్లా చేయించిండండి?
విజయారెడ్డి మీద,
ఇది ఎంత ఘోరం.
ఏమని
ఆయన శంకర్ మీద
శంకర్ మీద విజయరెడ్డి మీద బెదిరించిండు.
మీలాంటి ఛానల్ ఏదన్నా నిజం మాట్లాడితే
బెదిరిస్తే ఆమె ధైర్యంగానే అన్నది,
నువ్వేం
వాళ్ళ మీద
నన్ను నువ్వు
చేస్తావో చేయన్నారు.
దాడులు చేసి
నా నోటి మాట ఆపుతావు కానీ నన్ను ఏం చేయలేవు నువ్వు, నేను మాట్లాడేది మాట్లాడిన నా అమ్మాయి అన్నది. మేము ఇంటనే ఉన్నాం, ఆ చూస్తాం, మీరు
చూస్తుంటారా విజయరెడ్డి?
చూస్తాం.
మేము చూస్తూనే ఉంటాం ఎప్పుడు.
మిర్రర్ ఛానల్ అంటే మాకు
ఆ శంకర్ని కొట్టించే
మిర్రర్ ఛానల్ ఇది శంకర్ని కొట్టించిర్రు. ఇంకోడు ఓడు కొడంగల్ అదే ఇది లగచర్లకు ఏడుకోపోతే వాళ్ళ మీద దాడి చేసిర్రు. నోరు తెరిచినోన్ని నోరు మూపియాలే.
మొత్తం పత్రికే మొత్తం జర్నలిస్టులు
పోలీసు రాజ్యం అయింది ఇప్పుడు. పోలీసులు ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ ఉన్నప్పుడు పోలీసు రాజ్యం చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ అనే మొక్క కూడా మొలపోవు ఇప్పటిదాకా, ఇంక ఇంక ఉండకపోవు. కానీ అప్పుడు సరే అందరం ఉండాలి, అందరం చేయాలి, అందరు నా ఊళ్ళని పనిచేసారు ఏ brs పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఏమీ లేదు, అదంతా ఏం లేదు. ఇక ఊర్లల్లో అలా కమిటీలు అని అవి అని ఇవని ఏది లేదు, ఎక్కిరించి కూడా తిరుగుతుర్రు అలా. కానీ
ఇంకోటి, మీరు ఇంతకుముందు మాట్లాడారు కదా మా మేడం విజయ విజయారెడ్డి మేడం, సో చాలా ఆరోపణలు వస్తా ఉన్నాయి, అసలు ప్రతిపక్ష పాత్ర brs రంగు పులుసుకుంది అట్లా ఇట్లా, ఏం చెప్తారు?
విజయ విజయ ఏం లేదు, ఆమె న్యాయంగానే ఉంది, ఆమె చెప్పేది కరెక్ట్ చెప్తుంది. కానీ ఆమె మీద ఎందుకంటే నాది
ఆ రోజు రేవంత్ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడింది కదా ఒకసారి,
మాట్లాడింది కదా, వాళ్ళు తప్పులు చేస్తే తప్పులు చూపిస్తే ఆమె మీదకి దాడులు చేస్తున్నారు. అంటే జర్న జర్నలిస్టులు మాట్లాడవద్దా? వాళ్ళు చేసేయాలని సపోర్ట్ చేసుకుంటూ కూర్చోవాలా? ఒక కొంతమంది రెండు మూడు ఛానళ్ళు లుచ్చలు ఉండరు, మరి వాళ్ళు ఆలోచన మాట్లాడితే జనం ఎక్కడ పోవాలి, రైతులు ఎక్కడ పోవాలి, కూలీలు ఎక్కడ పోవాలి? ఇప్పుడు విజయరెడ్డి కానీ కొన్ని ఛానళ్ళు రైతుల గురించి కూలీల గురించి మాట్లాడుతున్నారు.
శంకర శంకరాన్ని ఉన్నాడు కదా,
అట్లా మాట్లాడితే మేము గవర్నమెంట్ యాంటీగా మాట్లాడుతున్నాను కేసులు పెడుతున్నారు కదా.
అదే అదే కేసులు మేము ఇంటనే ఉన్నాం, కేసులు పెడుతుండు. ఆడు లుచ్చ కాబట్టి మీ జర్నలిస్ట్ మీద దాడులు చేస్తుండ్రు తప్ప న్యాయంగా మాట్లాడు న్యాయంగా మాట్లాడుతాడు. వాళ్ళు ఏం ఊకోరు, వాళ్ళ నోరులు ఏం ఊపలేడు. జర్నలిస్ట్ నోరు ఎడ మూస్తాడు?
వాళ్ళు జర్నలిస్టు
ఇప్పుడు చూస్తుంటారు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, బాగుంది. నాలుగు ఐదు ఛానళ్ళు బాగా బ్రహ్మాండంగా చేస్తున్నారు, న్యాయంగా మాట్లాడుతున్నారు.
న్యాయంగా మాట్లాడుతున్నారు.
వాళ్ళు ఏమంటారు, మేము భయ మేము భయనే భయపడమంటున్నారు వాళ్ళు.
విజయరెడ్డి ఒకటి
మీరు కూడా ఇప్పటికి కూడా ముందు ముందు కూడా భయపడకుండా ఇంకా చేయండి, మేము ప్రజలు సపోర్ట్ ఇస్తాం. మేము ఏమన్నా జరిగితే మేము ఫుల్ సపోర్ట్ ప్రజలు,
ప్రజలు రైతులు సపోర్ట్ ఉంటారా?
ఫుల్ సపోర్ట్ ఇస్తాం మేము Hundred percent.
హండ్రెడ్ పర్సెంట్.
ఏమన్నా ఒకరిద్దరు లుచ్చలు ఉంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడినా మీరు లెక్క చేయ చేయొద్దు వాళ్ళకు.
Thank you బాబా.
అసలు అసలు లుచ్చ రేవంత్ రేవంత్ రెడ్డి, నేను ఇప్పుడు అంటున్నాను ముఖం ముందర కూడా అట్లా లుచ్చ వాళ్ళంత లుచ్చ ఓడలేడు.
సీఎం అంటారా?
ఆరు సీఎమా ఆరు సీఎమా ఇంతమంది సీఎంలు వచ్చి ఇంత పనికిరాని సీఎం ఓడలేడు.
అప్పుడు రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు మేము అభిమానించినాం.
మాట తప్పరు మడమ తిప్పుడు అని అంటారుగా.
ఆయన
మనం ఏం తిప్పాడు మరి, చక్కగా పోతాడు ముందరికి.
మరి అందరిని తొక్కు అంత తొక్కుంటే ఎక్కే వాళ్ళు ఏమంటాడు, మేము తొక్కుంటే పైకి పోతున్నాడు, మమ్మల్ని అందరం తొక్కిండు పైకి పోయిండు.
తొక్కుటే మనం ఏం తిప్పేది ఎక్కడిది
ఆయన మోసం చేయట్లేదట, ప్రజలే ఆయన మోసం చేయమని చెప్తున్నారట.
తొక్కుటే పైకి
ఆయన ఉపన్యాసాలలో చెప్తుండు, నేను ఎవరిని మోసం చేయట్లేదు, వాళ్ళే మమ్మల్ని మోసం చేయమని మోసపోతుర్రు మా చేత.
వాళ్ళు మోసపోతుర్రు, మోసపోవాలని కోరుకుంటుర్రు, మోసపోతుర్రు.
అది అది ఎక్కడ న్యాయమో ఏమో మరి, ఆయనకి ఎట్లా మోసపోతుర్రో ఏమో కానీ ప్రజలే మోసపోతుర్రు మా చేత. మేము ఎక్కడ మోసం చేయము, కానీ ఇదే చేస్తాం.
ఒక ఛానల్లో మాట్లాడిందిగా ఒకసారి, ప్రజలు మోసపోవాలని కోరుకుంటున్నారు, మోసపోతున్నారు, మేము చేసేది ఏమీ లేదు అని మాట్లాడిండు. వాళ్ళు చేసుకున్న కర్మే ఇది congress government రావడానికి. ఒకసారి విజయారెడ్డి ఇక్కడికి చర్మడకాడ ఒకసారి ఇంటర్వ్యూ చేసింది, అంటే ఎలక్షన్ అయినా గెలిచిన రెండు నెలలకు వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్త అంటుండు, మేడం మీ దండం పెడతాం, మా కాంగ్రెస్ గవర్నమెంట్ మేము వస్తలేదు అనుకో, రాదా వస్తుంది అనుకోలే మేడం, మేము ఏదో మర్చిపోయి వచ్చింది అది, వస్తుంది అనుకోలే, మేము వస్తుంది అనుకోలే, ఎట్లా వచ్చింది మేడం.
పెట్టండి, వస్తాడు అనుకోలే, kcr మీద నెట్టేసిపోదాం ఈ గ్యారంటీలన్నీ, మనం ఎట్లా గెలవము మనం అంటున్నాం కాబట్టి ఆయన అమలు చేస్తాడు ఏమో అనే దాని మీద అవతలోని మీద నెట్టేసిపోదాం అని తప్ప ప్రభుత్వం వస్తుంది మేము గెలుస్తాము అనే దాని మీద ఈయన హామీలు ఇవ్వలేదు.
కానీ kcr
అవతలోని మీద అవతల పార్టీ మీద ఎత్తేసిపోదాం అనే తప్ప ప్రజలకు న్యాయం చేసేందుకు రాలేదు వీళ్ళు ప్రభుత్వం అయితే.
ఇంకొకటి, kcr ఉంటే మాత్రం ఉన్న బక్క జీవితాన్ని ఉన్నకాడికి అమ్మేసైనా ప్రజలకు మేలు చేసు, ఉన్నకాడికి అమ్మేసైనా ఉన్నకాడికి తాకట్టు ఆ జీవితాన్ని తాకట్టు పెట్టి అయినా ప్రజల్ని బాగు చేసు kcr ఉంటే.
పచ్చి మోసమే.
కానీ ఇప్పటికి కేసీఆర్నే కోరుకుంటారు,
మాకు కావాల్సింది kcr.
kcr.
kcr మీదనే ఉంది మా పానం అంతా.
ఏంటిదే
kcr మీదనే ఉంది మా పానం. ఆడు సన్న బియ్యం ఇస్తానంటూ సన్న బియ్యం పోయినాయి, పింఛన్లు ఇస్తానంటూ పింఛన్లు పోయినాయి, ఆ రైతు బంధు ఇస్తానంటూ రైతు బంధు పోయినాయి. ఆ మాకు ఏం వాడు చేసిన ఒక్క రూపాయి పని కూడా మాకు చేయలే. అంతే, రేవంత్ రెడ్డి మాకు ఏ పని కూడా చేయలే.
ఎవరు రేవంత్ రెడ్డి?
మా kcr ఉన్నప్పుడు మాకు ఆకలికి అందినాయి, దూపకు అందినాయి. మేము ఆయన తప్పు చేసిండో బాగు చేసిండో ఏది చేసిండో కానీ మాకు అనుకున్నట్టు మా చేతికి వచ్చేది.
ఇప్పుడు మేము అప్పుల అప్పుల గుడి బతకైనాం ఆయన పేరు పెట్టుకొని.
ఏం పేరన్నా?
నా పేరు మున్నమల్ల యాదవ్.
ఎట్లా ఉంది రైతులు పండగ చేసుకుంటారా కాంగ్రెస్ పాలనలో?
రైతులను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కోటుంటిగానే మిగిలిపోయాడు రేవంత్ రెడ్డి. అతని పాలన నా నిజాం పాలన ఒక రజక అప్పుడు ఇంగ్లాండ్ బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలించినట్టు ఉంది telangana ని. telangana ని తెచ్చి telangana ని బాగు చేస్తానని కేసీఆర్ కలలుగన్న telangana ని పది సంవత్సరాలు బంగారం లాగానే కాపాడితే ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ telangana రాష్ట్రాన్ని మళ్ళీ వెనకటి ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉందో అట్లా తయారు చేయడానికి తయారైంది రేవంత్ రెడ్డి.
బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం, సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం, అది
మాటలకే చేతలతోటి కాదు, అది మాటల వరకే మిగిలిపోయింది.
ఏమనుకుంటారు ఊర్లలో జనాలు?
ఏం లేదు, మళ్ళీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి అయితేనే మన బా రైతులు నీళ్ళు వస్తాయి, కరెంట్ వస్తుంది, మరి గిట్టుబాటు ధర కలుగుతుందని రైతులు చాలా ఆవేదనతో మరి అప్పుడు ఉన్న వీరు ఇచ్చినటువంటి బోగస్ మాటలకు నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మరి ఈరోజు అదే రైతులు కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది అనేది పునరాలోచించుకొని ఎప్పుడు ఈ రోజు ఓట్లు పెట్టినా మళ్ళీ brs ప్రభుత్వం కేసీఆర్ గారే గెలుస్తారు.
ఎందుకు కేసీఆర్ వద్దనుకుని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోరు కదా, మళ్ళీ కేసీఆర్ ఎందుకు గుర్తొస్తా ఉన్నాడు మీ అందరికి?
మోసాల మాటలు నమ్మిర్రు. కేసీఆర్ గారు రైతు బంధు ఎకరానికి పదివేలు సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. నేను పదిహేను వేలు ఇస్తా, మరి కళ్యాణ లక్ష్మికి లక్ష రూపాయలు ఇస్తా, నేను లక్ష ఇచ్చి తులం బంగారం పెడతా అని ఇలాంటి చాలా అబద్ధపు మోసమైన మాటలు చెప్పి ప్రజలు వాస్తవానికి క్రాస్ క్రాస్ అవ్వడం జరిగింది. కాకపోతే telangana ప్రభుత్వం మీద కానీ telangana రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద కానీ ఎలాంటి కోపంతో లేరు. కాకపోతే పది సంవత్సరాలు చేసిండు, మరి రేపు ఈయన చెప్పే మాటలు మనకేమన్నా వస్తాయో అవకాశం వస్తుందో అన్నట్టుగా ప్రజలు నమ్మి మో ఓట్లేశారు తప్ప కేసీఆర్ ఏమి రైతులను కానీ యువకులను కానీ ఏది మోసం చేయలే.
అంటే ఇప్పుడు మొన్న కూడా గ్రామ సభలు పెట్టారు, పథకాలు ఇవ్వడానికి మా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని ముఖ్యమంత్రి మాట్లాడారు.
గ్రామ సభలలో brs నాయకులు ఎవరు కూడా పాల్గొనలే. అయినా ప్రజలే తిరగబడి మీరు చేసిన మోసాలకు చాలు, మీరు ఏమి ఇవ్వట్లేదు, మా ఊళ్ళోకి రావద్దు, వాళ్ళ ఇచ్చిన పథకాలు కూడా అవి ఏమి ఇవ్వలే. కానీ ఆ పథకాలు కూడా కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో సంతకాలు పెట్టిన వాళ్ళకే మేము చెప్పిన వాళ్ళకే వస్తాయని మోసం చేస్తే కూడా అట్లా కూడా నిలదీయడం జరిగింది. మా దగ్గర కూడా తుంగతుర్తి నియోజకవర్గం, మరి గతంలో మా ఎమ్మెల్యే గారు టూ టైమ్స్ గెలిచిన గాదరి కిషోర్ కుమార్ గారు ఉద్యమకారులు. మరి అతను చేసిన అభివృద్ధి తప్ప ఆయన చేసిన శిలపాలకాలు తప్ప ఈ సంవత్సర కాలంలో మందుల సామెలనే మా కిషోర్ గారిని ఉసుకతోటి బతుకుండు వెయ్యి కోట్లు సంపాదించడని మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజు చూస్తే ఊళ్ళలోకి పోతే ఊళ్ళలోకి పోతే కార్యకర్తలే, వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలే ఈరోజు నిలదీసి మన తుంగతుర్తిలో జరిగిన గ్రామ సభలో కూడా వెలివేయడం జరిగింది. చెప్పుతో కొట్టడం జర అనే మాటలు నిజంగా చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు, telangana రాష్ట్రంలో పది సంవత్సరాలు చేసిన ఏ ముఖ్యమంత్రి తిట్టని మాటల్ని రేవంత్ రెడ్డి గారిని ప్రజలంతా తిడుతున్నారు. దానికి తిట్టవలసిందే. ఎందుకంటే మోసం చేసి అధికారంలోకి వచ్చినాక ఎవరైనా నాయకుడు అబద్ధాలు ఆడితే ప్రజలు తిరగబడతారు, తంతరు కూడా.
ఏం చెప్తారు ఫైనల్గా ముఖ్యమంత్రి
ఫైనల్గా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కావాలి. ఆయన వస్తేనే telangana రాష్ట్రం బాగుపడుతుంది, telangana రైతాంగం బాగుపడుతుంది.
పేరు?
పేరు బోగబోయిన రాజు.
ఎట్లుంది రైతు భరోసా వస్తుందా కాంగ్రెస్ పాలన?
ఇంత మటుకు రైతు భరోసా లేదు. నాకు రెండు లక్షల రుణమాఫీ కూడా కాలేదు. ఇంత మటుకు కళ్యాణ లక్ష్మి అని మా ఊనికి ఒక్కతే కూతురు, బిడ్డ పెళ్లి చేసిండు. తులం బంగారం వాడి కాడ అసలే లేదు. బిడ్డ పెళ్లికి వద్దురా అంటే తులం బంగారం ఒప్పుకుండు. ఎట్లా రేవంత్ రెడ్డి ఇచ్చేది పెడతలే అంటే అల్లుడు బిడ్డ బిడ్డ నెలకు వచ్చిండు. ఇప్పుడు ఆ తులం పెట్టినాకనే పిల్ల తీసుకురా అంటే వాడు తులం ఇవ్వట్లేడు, ఈ బిడ్డను తోలట్లేడు.
అయ్యో,
అది పరిస్థితి. కళ్యాణ లక్ష్మి కూడా రాలే వానికి ఇంత మటుకు. ఆ లచ్చ నీరే నాయన, ఆ లచ్చ పెట్టి బంగారం కొనైనా పంపిస్తామన్నా కానీ ఆ లచ్చ కూడా ఇవ్వలే. అది పరిస్థితి. మోసపోయి ఫోర్ ట్వంటీ హామీలని ఇచ్చి ఇదంతా చేసి ఆగం చేసి telangana రాష్ట్రాన్ని బస్సు పట్టేయటమే తప్ప కాంగ్రెస్ పాలన అభివృద్ధి చెందేది అయితే ఏది కూడా లేదు. అది
గ్రామ సభలు పెట్టిండు, పథకాలు అప్లై చేసుకుంటారు.
గ్రామ సభలు పెట్టిండు జనం. ఆయన ఏదో ఏదో చేద్దామని ఏదో చూద్దామని పరిస్థితి పరిస్థితి ఏంటంటే గ్రామ సభలు పెట్టించి జనాన్ని మభ్య పెట్టించి నీకు రేపు ఇల్లు ఇస్తాం, ఇవన్నీ ఇళ్ళకి అప్లై చేయండి, రైతు బీమాకు అప్లై చేయండి, దానికి అప్లై చేయండి అని మీకు అన్నీ ఇస్తాం అంటే జనం ఏంటంటే అమ్మో అటుపోతే ఇస్తాడో ఇయ్యడో, ఇటుపోతే ఇస్తాడో ఇయ్యడో అని అనుకోవటం కోసం, జనాన్ని మభ్య పెట్టడం కోసం. కానీ ఏది కూడా ఒకటి కూడా రాదు. మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఏదైనా రావాలి అంటే ఎవరి వల్ల కాదు. వీళ్ళందరూ ఏంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను ముఖ్యమంత్రి కావాలని ఆయన ఏదో ప్లానింగ్లు చేసుకుంటున్నాను, ఈయన ఏదో ప్లానింగ్లు చేసుకుంటున్నాని వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు చూసుకోవటానికి తప్ప ప్రజల్ని పట్టించుకోవటానికి అయితే ఇక్కడ ఏమీ లేదన్న. అది పరిస్థితి.
ఏమి లేదా?
ఏమీ లేదు దండగా.
ఇప్పుడు ఇస్తా అంటారు కదా రైతు భరోసా ఒక ఊరికి.
ఆయన మొన్న ఇరవై ఆరో తారీఖు నైట్ పన్నెండు ఇవాళ సెలవు, పన్నెండింటికి టంగ్ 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 అంటది అన్నాడు. ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు అయినా కానీ రూపాయి అరెకరాని పడ్డానికి అనుకో ఒక లిస్టు పెట్టమను, ఏఈఓలకు లిస్టు పంపమను, మిర్యాలగూడ మండలంలోకి ఏఈఓలకు లిస్టు పెట్టి ఇంతమంది పడ్డారు నాయన ఆడ టీఆర్ఎస్ నల్గొండలో ఏదో చెప్తున్నారు పడ్డదని చెప్పురా అని ప్రెస్ మీట్ ఇయ్యమను.
ఒక్కరు కూడా వాళ్ళేదా?
ఒక్కని కూడా అరెకరా ఉన్నోని కూడా పడలేదు ఇప్పటిదాకా. ఆయన వేస్తా అంటుండు కానీ అదంతా దండగా. ఏదో నలుగురు రైతు ఇది రుణమాఫీ చేసినట్టు ఎంతమందికో కొంతమంది చేసి దీన్ని కూడా అరెకరానికో ఎకరానికి వేసి కథం పట్టేయడానికే కానీ ఏది కూడా కాదు.
గొప్పగా చెప్తుండగా బాబాయ్, కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పన్నెండు వేలు ఇస్తున్నాను.
పదిహేను వేలు ఇస్తాడు, నువ్వు పన్నెండు అంటున్నావు, మర్చిపోయినావు. పదిహేను వేల రూపాయలు ఇస్తాను, పన్నెండు చేసిండు, పన్నెండు కూడా లేదు. అది అది వచ్చేది లేదు, ఇది చచ్చేది లేదు. నిజమన్నా ఏం కాదు. మూడు సంవత్సరాల నరలో మా కేసీఆర్ మళ్ళీ వస్తుండు, మా పాలనే వస్తుంది, ఏం ఇబ్బంది పడకాకరు.
మళ్ళీ కేసీఆర్ ఎందుకు గుర్తు వస్తాడు? కాంగ్రెస్ పార్టీని మీరే కదా గెలిపించుకున్నది.
అరే తప్పు చేసినాం, ఏదో ఈడిస్తాడేమోలే అనుకొని తప్పు చేసినాం. మళ్ళీ అయితే కాంగ్రెస్కు ఓటేసే పరిస్థితే లేదు. నీళ్లు తెచ్చింది కేసీఆర్, కరెంట్ ఇచ్చింది కేసీఆర్, రైతు బంధు ఇచ్చింది కేసీఆర్, రుణమాఫీ చేసింది కేసీఆర్, రెండు వేల ముసలోళ్ళకు పింఛన్ ఇచ్చింది కేసీఆర్. ఆ ముసలోళ్ళ పాప నాలుగేళ్ళు ఇస్తాడు, వాళ్ళ ఆస్తితో చేసిరు, నాలుగు వస్తాయేమో, ఈ రెండు ఇచ్చిన నాలుగు వస్తాయేమో, అది కూడా లేదు. దండగా వేస్ట్ అన్న. మీరు అందరు నిట్ట నట్ట నట్టేట ముంచి నాలుగు కోట్ల ప్రజలు కూడా ఆగమయ్యాలా.
అందరిని మంచిగా
ఇప్పుడు ఓట్లు పెట్టమని టీఆర్ఎస్ గెలవకపోతే బాంచంది ఛాలెంజ్గా చెప్తా. ఇదే క్లాక్టర్ ఊరేసుకొని చచ్చిపోవచ్చు నేను.
ఫారెస్ట్ స్టేట్మెంట్ ఇచ్చినావు, ఎందుకు అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది?
అది ఏది చిన్న వ్యతిరేకత రాక డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు అన్ని వస్తాయి పోరన్నాడు. డిసెంబర్ తొమ్మిది మళ్ళీ తొమ్మిది పోయింది, జనవరి ఇరవై ఎనిమిది వచ్చింది. ఒక్క హామీ ఇచ్చినట్టు ఆడవాళ్ళకు బస్సుల సీట్లు ఇచ్చి తన్నుకొని సావటానికి చెప్పిండు. కానీ ఏం లేదు, అబ్బా ఆడవాళ్ళకు బస్సు సీట్లు ఛార్జీలకు పైసలు లేవు అమ్మ కాడ. అదొక ఆర్థికంగా ఇబ్బంది, రాష్ట్రం ఇబ్బందుల పాలు కావటానికే కదా అదో స్కీమా? అది నిజంగా చెప్పాను, నువ్వే చెప్పు స్కీమా అది?
మహిళలను కోటీశ్వరం చేస్తున్నాడు కదా,
ఎట్టా ఏమి బస్ ఛార్జీలు బంద్ చేసి కోటీసాలు చేస్తారా? బస్ ఛార్జీలకు పైసలు లేకుండా మేము ఇప్పుడు నలభై మేము మా మనుషులను ములక మిర్యాలగూడ మళ్ళీ ములకాల నుంచి ఛార్జ్ పెట్టుకొని ఇడికి రాలేదా? కేసీఆర్ మీద అభిమానంతో సొంత ఖర్చులతోటి వచ్చినాం మేము ఇడికి. అలా ఎవరు మాకు రూపాయి ఇచ్చింది లేదు, చేసింది లేదు. అది పరిస్థితి
ఎందుకు కేసీఆర్ అంటే అంత అభిమానం ఎందుకు ఉంది అందరికి కూడా?
అన్న. మీరు చూసారు ముప్పై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది. telangana వచ్చినాక అభివృద్ధి ఏం జరిగింది అనేది అంత కళ్ళకు కనపడుతుంటే కళ్ళకు ఏది లేదు చెప్పు, ఏమి ఇయ్యలేదని మనం కేసీఆర్ అందాం.
రెండు మాటలు ఏం చెప్తావు,
కానీ నాదే తప్పు, కాంగ్రెస్కు మా వాళ్ళు మోసపోయి ఓటేసి అలా ఆగమైపోయారు, అంతే, ఏం లేదు. అది
ఏం చెప్తావు గొప్పతనం గురించి? కేసీఆర్ గొప్పతనం ఏం చేసిండు?
కేసీఆర్ గొప్పతనం అసలు చెప్పడానికి ఒకటి ఉందా అన్న? వందలున్నాయి, వేలున్నాయి. రైతుల కోసమని చెరువులు దోమిచ్చిండు. కాళేశ్వరం నీళ్ళు తీసుకొచ్చి ఎక్కడనో ఇదివరకు నల్గొండ జిల్లా అటు ఎటు నామారం సైడ్లో శనిక్కాయలు అవి చేసుకునేటోళ్ళు వాళ్ళు ఇవాళ నీరు చుచ్చు పడిపోయింది. ఎవరి వల్ల? కేసీఆర్ వల్ల. కాళేశ్వరం నీళ్ళు తీసుకొచ్చి వాళ్ళందరికీ రైతులు ఇబ్బంది లేకుండా కలిగించిండు. ఇంకా ఎంతకన్నా ఎక్కువ గొప్పతనం ఏముందన్న? రైతుకు కావాల్సింది ఏంది? నీళ్లు. నీళ్ళుంటే రైతు ఏదైనా చేయగలుగుతాడు. నువ్వు మరి ముప్పై ఏళ్ళు చేసినావు, నువ్వు నీళ్ళు తెచ్చినావా? కేసీఆర్ తెస్తే అది కూలింది ఇది కూలింది అన్న, వాడు కూలింది దాని నుంచి నీళ్ళు ఇప్పుడు ఎందుకు తెస్తున్నావు మరి? నువ్వు నువ్వు వేరే కాంచి తెచ్చి చూపి. నువ్వు ఇంకో ప్రాజెక్టు కట్టరాదు, ఏదైనా మంచి ప్రాజెక్టు కట్టరాదు. ఇప్పుడు కట్టి రైతులకు నీళ్ళు ఏరాదు, అది చేత కాదు. చేసిన దాన్ని ఇది చేసి ఏదో మాయమాటలు చెప్పి వచ్చిండు.